ప్రభుత్వాలు ఎలా ఉన్నాయి ఏంటి? ఇప్పుడు చంద్రబాబు
ప్రభుత్వాలు ఎలాగోనంటే చంద్రబాబు నాయుడు ఇప్పుడు వచ్చాడా, ఈ కుక్కన కదా అక్కడ ఇక్కడ తిరిగిన వాళ్ళు, ఆ డబ్బులు ఉన్నోడికి డబ్బులు వేసాడు, ఆ ఆటో వాళ్ళకి డబ్బులు వేసాడు, వాళ్ళు ఇప్పుడంతా ఈయన మాట్లాడతాను కానీ ఈయన వచ్చాడు పొరపాటు. మొన్న ఈ ఊరు జరిగిందా, వరద వచ్చిందా, అక్కడే ఉన్నాను నేను. ఎన్ని రోజులు తిరిగాడు. ఏమో ఒకనాడు వచ్చాడా, ఇదే విశాఖపట్నంలోనో బాంబులు పేలిపోయినాయి, గ్యాస్ బాంబులు. ఒకనాడు వెళ్ళాడు అక్కడికి, ఎంతమంది చచ్చిపోయినారు. ఈయనందరూ ఒట్టు మాటలే. ఈ చంద్రబాబు నాయుడు ఏళ్ళన్నాను ఎవడు ఏడు చేయలేడు.
రాష్ట్రం బాగుపడుతుంది,
రాష్ట్రం బాగుపడుతుంది, అందరూ బాగుపడుతుంది, పర్వాలే. అంతేగాని ఈడే తప్పు చేశాడు, ఆడు తప్పు చేసలేదు, ఏమాత్రం హెల్ప్ చేయలే పండ.
ఇప్పుడు రాజధాని అమరావతి అని చెప్పిన తర్వాత డెవలప్మెంట్ అని కానీ లేకపోతే ఉద్యోగాలు పిల్లలు
అక్కడ కట్టా, వైజాగ్ అక్కడ కట్టాను ఇల్లు, ఒక బాత్రూమ్ అంటే 10 లక్షలా అది కూకోడానిక మనం డంకాలు కూకోలేదు. ఆడికి ఆ డబ్బులు ఎక్కడది ప్రజలుగానే. ఒక రోడ్డు బాగు చేసాడా, ఇప్పుడు అక్కడికక్కడ రోడ్లు బాగవుతున్నాయి, ఆ రోడ్లు చేస్తాను, అన్నీ చేస్తాను. ఈయన గొప్పవాడా, జగన్ గొప్పవాడా? ఈయన గొప్పవాడు. ఈయన నిన్న వచ్చినాడా, నేను 10 మంది నిన్న వచ్చినాడు, అలా ఇది చేసి లేదు, ఇల్లు ఇది చేసి లేదు అంటే ఎలా చేసేస్తున్నాడు? నేను 4 వేలు గొప్ప బాకీ, నెలలకు 2 నెలలకు నేను ఏమైనా ఉన్నావు సంవత్సరం వరకు వెళ్తే నువ్వు ఆగలా, నేను ఇచ్చిన నువ్వు ఆగాలి కదా. అలానే ఇంకా నిన్న వచ్చినాడు చంద్రబాబు నాయుడు, ఆయన తినేస్తాను రా.
ఇప్పుడు జనాలకి కనీసం అన్నా క్యాంటీన్లని, రోడ్లని
అన్నా క్యాంటీన్కి వెళ్తాను, తింటున్నా 5 రూపాయలు ఫ్రీ. ఇల్లు ఇక్కడ భోజనంకి వెళ్ళాలంటే డబ్బులు ఉండాలి. నా కడుపు మంటకి వెళ్తానంటే 5 రూపాయలతో అయిపోతుంది. అది జరిగిపోతుందా లేదా? అది మంచివాడు అంతే కానీ చెడ్డ ఉంటుంది.
ఇప్పుడు కడుపుకో ముద్ద పెట్టేవాడు, జనాలు చూసుకునేవాడిని మంచోడని అంటారు. ఇప్పుడు 1వ తారీఖు కన్నా ముందే ఒక రోజు ముందుగానే పెన్షన్లు ఇస్తున్నారు పెద్దోళ్ళందరికీ. 3000 నుంచి ఒకేసారి 4000 చేశాడు. చెప్పింది చెప్పినట్టు చేసుకుంటా వస్తున్నా కూడా ఇంకా బురద జల్లుదామంటే జనాలు నమ్ముతారా?
నమ్మరు. ఎవరు ఆ మాటలు వినరు, ఎవరో తప్పి తప్పి ఉన్నారు. తత్వం అంతా ఇది తెలియజేసిన పర్వాలే. వీళ్ళు మధ్య మధ్య పొలాలు పెడితే అవ్వదు. జనాలు కూడా చూశాను, ఆడి సంగతల్లా చూశాను. ఎప్పటికీ మన ఇల్లు కలిపి కాగితాలు ఆడికాడే ఉన్నాయి, ఇల్లు కాగితాలు ఆడికాడే ఉన్నాయి, భూమి కాగితాలు ఆడికాడే ఉన్నాయి, మన ఓటు హక్కులు ఆడికాడే ఉన్నాయి. ఎప్పటికి తట్టబడ
మళ్ళీ వచ్చుంటే
మళ్ళీ వచ్చి ఉంటే తట్టబడ అమ్ముకుంది రాకమా. నాకు ఇల్లు ఉంది, నా ఇంటి మీద అప్పు ఉంది, ఆడు చేసిన అప్పు నా ఇల్లు ఇది చేసిన ఉపకారం ఏడు చేశాడు. జనాలు ఆలోచించారు, పావులా వాటం లేదు. ఇది జగన్మోహన్ రెడ్డి అంతా తెలుగుదేశమే తిరిగాము. 40 రోజులు చంద్రబాబు నాయుడు జైలు పెట్టారు. ఆయన పుణ్యమే ఆయన కాసింది. వరద వచ్చినాడు వెళ్ళిపోయింది తెలుగుదేశం.
నిరూపించాడా? 54 రోజులు జైల్లో పెట్టాడు.
ఇదిగో ఈ తప్పు చేశాడని నిరూపించాడా?
అది నిరూపించలేదు.
సొంత బాబాయిని చంపిన వాళ్ళైనా కనీసం కనిపెట్టాడా?
అలాగైతే ఈ పీకలంటే ఎన్నో పీకుతాడు. సరేలే, ఎవరు అలా పోవాల్సింది అలాగే పోతాడు, నాకు ఆ దేవుడు ఉన్నాడు అన్నాడు, ఆ దేవుడు చూపెట్టాడు.
అన్న, దాదాపు 6-7 నెలల నుంచి చూస్తున్నాం, పరిపాలన ఎలా ఉందంటారు? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు చెప్పిన పనులు, పెన్షన్లని కానీ రోడ్లని కానీ, ఎట్లా ఉందంటారు? మీ అభిప్రాయం ఏంటి?
ఏది ఏవైనా బాబు గారు వచ్చిన తర్వాత నెంబర్ 1, దానికి వెనక్కి చూడాల్సిన పని లేదు. అనుభవం గల వ్యక్తి, మంచి మనసు అన్న ఉన్న వ్యక్తి, మనసు ఉన్న వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తి రావటం మాకు ఏనాడో చేసుకున్న పుణ్యం.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం నేనున్నప్పుడే బాగుంది, నేను ఎంతో చేశాను, సన్మానాలు చేయాల్సింది నాకు పోయి మీరు నన్ను విమర్శిస్తున్నారు, అసలు ఇప్పుడు వచ్చిన తర్వాత అంతా విధ్వంసంగా ఉందని చెప్పి చెబుతున్నాడు ఆయన.
మేము ఎవరి గురించి మాట్లాడం, బాగున్న మనిషి బాగుందని చెప్తాం కానీ, చంద్రబాబు నాయుడు గురించి బాగుందని చెప్తాం కానీ ఒకరి గురించి విమర్శించం, వాళ్ళ గురించి మేము మాట్లాడం,
అవును అవును. అంటే ప్రజలు ఎందుకు తిరస్కరించారు అనేది.
అవన్నీ మాట్లాడకూడదు. ఎందుకనంటే వాళ్ళ పాలన అలాగుంది, బాబు గారి పాలన ఎలా ఉంది. అనుభవం గల వ్యక్తి ఆయన, వయసు తక్కువ ఆయన కాబట్టి ఆయన చేసిన, ఈయన అనుభవం గల వ్యక్తి కాబట్టి ఆయన ఇది చేస్తే బాగుంటుంది, అది చేస్తే నలుగురు సలహాలు తీసుకుని చేసే వ్యక్తి కాబట్టి ఎవరైనా మాకు నాయకత్వం వహించినోడు ఒకటే, అభిమానపూర్వంగా కాదు.
అవును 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 అవును.
ఇది కూడా చంద్రబాబు నాయుడు గారు అది ఇప్పుడు మనకు న్యాయమైన వ్యక్తి, మనకు అనుకూలమైన చేయగలుగుతారు అన్న వాళ్ళకి ఓట్లు వేసిన మాట వాస్తవే, కానీ దీన్ని ఎవరిని విమర్శించం,
ఎవరు బాగా చేయగలిగితే వాళ్ళకి ఓట్లు వేసామంటారు. మరి రోజా గారు అసలు ఎన్ని జనాలు వేసిన ఓట్లు కాదు, ఈవీఎంలు ఏదో ట్యాంపరింగ్ చేశారు అది ఇదని మాట్లాడుతుంది రోజా.
అవన్నీ అసంభవం.
అసలు అట్లా అవకాశం ఉందంటారు? పోనీ
మంచి ఎక్కడైతే ఉందో ఆ మంచిని ప్రేమిస్తారు కానీ చెడిని ప్రేమించరు, అది దూరం చేస్తారు. అది
ప్రజలేం పిచ్చోళ్ళు కాదంటారు, అమాయకులు అయితే కాదు జనాలు.
కాదు కాదు.
ఇప్పుడు రాజధాని అమరావతి అన్న తర్వాత డెవలప్మెంట్ విషయంలో కానివ్వండి, రైల్వే జోన్ అని కానివ్వండి, కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చే అంశం కానివ్వండి, ఇవన్నీ చంద్రబాబు గారు చేయగలుగుతారంటారా సార్?
చంద్రబాబు నాయుడు గారు ఏ మాటకి ఆ మాటే, ఆయన చేయలేకపోతే ఎవరి వల్ల కూడా కాదు కాదు.
కాదు.
ఏదైనా మంచికి ఇది చేస్తే బాగుంటుంది. ఇవాళ ప్రతి చిన్న పిల్లోని కూడా అడిగి సలహాలు తీసుకుని చేసి మంచి మనసున్న ఆయన చంద్రబాబు నాయుడు గారు.
అవును అవును.
అలాంటి మంచి మనిషి మనకు దొరకటం, పెద్ద తిరుపతి వెంకటేశ్వర కలిగి వెంకటేశ్వర అలాగా ఈనాడు మా చంద్రబాబు నాయుడు గారు అలాగా అలాంటి వ్యక్తి.
మరి అలాంటి వ్యక్తిని కూడా ఇంకా ఇంకా తిడుతున్నారు కదా సార్, అసలు మొత్తం అంతా అరాచకం చేస్తున్నాడు, అన్యాయంగా ఉంది పరిపాలన, మమ్మల్ని కావాలని ఇబ్బందులు పెడుతున్నాడు అంటే నిజంగా అలా చేసే వ్యక్తి అంటారా చంద్రబాబు గారు?
ఇప్పుడు సార్ ఇదిగో ఎలా ఉంటుందంటే, ఇప్పుడు నువ్వు పెడతానన్నావు అనుకో తింటాకు వస్తాం, కొడతానన్నావు అనుకో దూరంగా ఉంటాం, భయం.
చెప్పండి చెప్పండి. అవును, ఆశ, అవును, భయం,
అది అది అంతే.
సో అంతే.
ఆ రెండిట్లో జరిగేది ఏంటంటే, నువ్వు పెడతా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని బాబు నువ్వు అన్న తిని నేను పెడతానన్నారు, తింటాకి వెళ్తాం.
అవును అవును,
అది ఆయన పెడతానన్నాడు అనుకో, ఏం చేస్తాం?
ఉన్నదాంతో సరిపెట్టుకుంటాం. ఈరోజు 5 రూపాయలు అన్నా క్యాంటీన్ల విషయంలో కూడా బాబాయ్ ప్రతి ఒక్కళ్ళు కూడా కడుపు నిండా హాయిగా 5 రూపాయలు ఇచ్చి భోజనం చేస్తున్నారు.
అది అలా
గతంలో అవి తీసేసి ఏమి బాగుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఏం బాగుకున్నాడు అంటావు?
ఇప్పుడు ఇవాళ కార్మికుల గురించి పెట్టింది కూడా ఇవాళ కారులో వెళ్ళి ఒక ఫ్యామిలీ వెళ్ళి ఈ రోజున ఆపి భోజనం చేస్తున్నారు.
అవును అవును, వాస్తవం.
ఎందుకంటే 5 రూపాయలు అన్నమైనా లెక్కది, అది కూడా ఫ్రీగా పెడితే జనాలకి బాగోదని చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున అది 5 రూపాయల అన్నంగా పెట్టి ఇవాళ ప్రతి ఒక్కరికి ఉన్నవాళ్ళవని పేదవాళ్ళవని ఎవరెవరన్నా మనకి అన్నం పెడుతున్నాడు.
అవును అవును
సంతోషంగా మీరు బతకండి తినండి అని అన్నం పెడుతున్నాడు. ఇవాళ ఎవరో విమర్శిస్తున్నారని కాదు, ఇవాళ మంచి మార్గం ఎక్కడైతే ఉందో అక్కడే జనం నడుస్తారు.
అవును. సో ఈరోజు పెన్షన్లని కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అలాగే సీఎం గారు జనాల్లోకి వెళ్ళి మరి వాళ్ళకి ఆ పెన్షన్లు ఇవ్వడం కానీ, లేకపోతే వాళ్ళ సమస్యలు ఉంటే అమ్మ మీ సమస్యలు చెప్పండి తీరుస్తామని చెప్పడం కానీ, అంటే కొద్దిగా మార్పు అయితే ఉందా బాబాయ్? పరిపాలనలో మార్పు ఉందంటారా?
ఇవాళ నాయకుల గురించి మాట్లాడింది కాదు, ఇవాళ మంచి మనసు చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఇది నేను చేస్తున్నాను, అది నువ్వు చేస్తున్నాను అని చేసి నలుగురు సంప్రదించి ఇదిగో ఈ మంచి మార్గంలో నేను నడుస్తున్నాను అని మార్గం ఆయనలో ఉంది.
అవును అవును.
ఒక నాయకుల్ని విమర్శించడానికి కాదు, ఎవరు పాలన వాళ్ళది, ఎవరి దారి వాళ్ళది.
సో చంద్రబాబు
అట్లానే ఒకరిని విమర్శించడానికి లేదు.
అవును
ఇవాళ అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు గారు, అభివృద్ధి లేనిది అంటే ఎవరు కాదు, అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు గారు. అది ఏదైనా ఇది అవ్వాలంటే ఆయన ఎంపటి స్పాట్లో అవజేయగలుగుతారు. అవసరమైతే ఇది నేను చేస్తున్నానని నలుగురు చెప్పి చేయగల మనసున్న మనిషి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తి ఈ రోజున కలియుగ వెంకటేశ్వర స్వామి ఎలాగో ఆంధ్ర రాష్ట్రానికి ఎలా అలాగా
చివరిగా బాబాయ్, అంటే చంద్రబాబు గారు తప్పితే ఈ రాష్ట్రాన్ని బాగు చేయడానికి ఇంకెవరు లేరు అంటారా?
చేయలేరు కూడా. ఇవాళ అనుభవం గల ఉన్న పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, ఈరోజు కొల్లు రవీంద్ర గారు కానీ ఉన్న పాలకుల్లో, ఈరోజు ఉన్న పాలకుల్లో ఇది చెడిని దూరం మంచిని ప్రేమించి ఒక మనస్తత్వం ఉన్న నాయకులు ఈ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం. అయితే వాస్తవంగా ఏంటంటే ఎవరు ఎన్నున్నా కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రావటం కలియుగ వెంకటేశ్వర స్వామి ఎలాగో ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు అలాగా.
రైట్ రైట్
ఆయన లేని రోజున ఏంటో మొన్న ఎక్కడో దాకెందుకు, మొన్న 53లో అరెస్ట్ చేసిన రోజున ఇవాళ అంత జనము అంత ఇది అస్సలు కలలో కూడా ఊహించుకోవాలి.
అవును అవును
నేను ఆ రోజున ఆటో డాకు వచ్చేట్టు వచ్చింది ఆయన అరెస్ట్ చేసినప్పుడు.
అవును
ఇవాళ హాస్పిటల్కి వెళ్ళి ఆ రోజున అరెస్ట్ చేసిన రోజున హాస్పిటల్కి వెళ్ళి ఇంజక్షన్ బిళ్ళలు తీసిన బీపీ బిళ్ళ వస్తేనే కానీ నాకు ఆ రోజు నాకు తగ్గలరా అని అంటే కొంతమంది అభిమానం ఉంటూ ఉంటా, అభిమానము ఉంటుంది.
అవును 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 అవును
అలాంటి వ్యక్తి మనకి రావటం ఇంటికి తండ్రి లాంటోడు, అవసరం ఏదో ఒక పింఛన్ ఇవ్వాలన్నా ఒక జాబ్ ఇవ్వాలన్నా ఏం చేయాలన్నా అలాంటి వ్యక్తి రావటం మాకు ఆంధ్ర రాష్ట్రానికి, ఇటు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినా ఇటు ఎవరెవరు ఎంతమంది నాయకులు వచ్చినా అలాంటి వ్యక్తి రావటం అనేది ఈ రోజున మేం చేసిన మా ఇంటికి ఒక తండ్రిగా ఆంధ్ర రాష్ట్రానికి ఒక తండ్రిగా రావటం మాకు చాలా గర్వకారంగా చెప్పుకుంటున్నాం.
రైట్ రైట్.
మెయిన్గా చెప్పుకోవాల్సింది అంటే కలియుగ వెంకటేశ్వర స్వామి ఎలాగో చంద్రబాబు నాయుడు గారు మాకు అలాగే అలాంటి మనిషి రావటం గర్వకారంగా చెప్పుకుంటున్నాము. మేము నాయకుల పూర్వంగా ఎవరిని విమర్శించం, ఏ పార్టీ అభిమానం నాకు, నేను తెలుగుదేశమే కాదల్లా, కానీ ఎవరిని విమర్శించం, మాకు అనవసరం.
ఏ పార్టీ కాదు, కేవలం అభిమానం, ఆ వ్యక్తి మీద అభిమానం. రైట్ రైట్ రైట్.
బతుకుదరకు వచ్చాం, ఎవరు అప్పుడు ఆయన చేసినా ఇప్పుడు 4 పనులు కల్పించాడు అనుకో, పని చేసిన బతుకుతాం.
అవును
జగన్ గారు వచ్చినా పని చేసి బతుకుతాం, ఎవరు వచ్చినా ఏ నాయకుడు వచ్చినా మా కష్టం మాకు తప్పదు.
అవును అవును, మన కష్టం మందే ఖచ్చితంగా. రైట్ రైట్.
మేము పని చేసుకుని బతకాలి, పనులు మేము బతకుండా మా భార్య పిల్లలు మేము పోషించుకోవాలి. ఈయన వచ్చిన తర్వాత ఏంటంటే ఒక మంచి పని, ఇదిగో ఈ పని చేసాం కల్పించలేదు అనే భావం కలగదు. అది
చివరిగా బాబాయ్, ఈ 5 ఏళ్లలో అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మళ్ళీ అమరావతి రాజధాని ఆంధ్రప్రదేశ్ బాగుపడతాయి అంటారా?
మళ్ళీ ఈ 5 సంవత్సరాలు కాదు, నెక్స్ట్ 5 సంవత్సరాలు ఆయనే వస్తే మన తెలంగాణ దిష్టి తీసి పారేయటం కూడా పనికిరాదు.